సన్మానించుకునే ఈ ఉపాధ్యాయ దినోత్సవం యాక్చువల్గా 5వ తారీఖు అయినప్పటికీ రాష్ట్ర స్థాయిలో కార్యక్రమం ఉండడం వల్ల హైదరాబాద్ జిల్లా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి DO గారు, నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, వేదిక మీద ఉన్న అధికారులు, సన్మానం పొందుతున్నటువంటి అధ్యాపకులు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని తల్లిదండ్రులతో సమానంగా గౌరవింపబడేటువంటి వృత్తిలో రాబోయే సమాజాన్ని తయారు చేసేటువంటి బాధ్యతను ముందుకు తీసుకుపోతున్న మీ అందరిది మరింత గురుతర బాధ్యత అనేటువంటి అంశాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవడమే గురు పూజోత్సవ దినోత్సవం. ఈ సందర్భంగా మనం మరొకసారి అందరం కూడా పునరాలోచన చేస్తూ పునరాంకితం కావాల్సినటువంటి అవసరం ఉంది విద్యా వ్యవస్థలో. ఈరోజు ప్రభుత్వంలో గతంలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మనం చెప్తా ఉన్నారు, వైస్ ఛాన్సలర్ వస్తే గతంలో పేదలకు ఇవ్వడానికి భూములుండే, ఆర్థికంగా సహకారం చేయడానికి డబ్బులుండే. కానీ ఈరోజు అవి కొరత పడి ఏర్పడి భూములు చాలా పూర్తిగా ఇబ్బందికరంగా, అంటే భూమిని పెంచలేదు కాబట్టి భూమి లేదు, ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు ఈ సమాజంలో మనం ఇవ్వగలిగినటువంటిది, ఎవరు దొంగిలించలేనటువంటిది, అతని అభివృద్ధికి ఉపయోగపడేది ఒకటే ఒకటే, అది విద్య.